ఏకాదశులు వాటి విశిష్టత. ఏకాదశి అనగానే హిందువులకు గుర్తుకు వచ్చేవి తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. కొంతమందికి ఏకాదశికి ఉపవాసం ఉంటారు. ప్రతి నెలలోనూ రెండు సార్లు ఏకాదశులు వస్తాయి. వీటిలో దేని ప్రత్యేకత దానిదే. ప్రతి నెలకు రెండు పక్షాలు ఉంటాయి, శుక్లపక్షం, కృష్ణపక్షం. పక్షానికి ఒక ఏకాదశి చొప్పున ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి నెల పౌర్ణమి, అమావాస్య ముందు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆషాఢ శుక్ల ఏకాదశిని ప్రథమ ఏకాదశిగా పరిగణిస్తారు. సంవత్సరం మొత్తంలో ఇలాంటి శుద్ధ ఏకాదశులు పన్నెండు వస్తాయి. ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తంలో ఇలాంటి బహుళ ఏకాదశులు పన్నెండు వస్తాయి. వీటిలో ప్రతి ఏకాదశికి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ హిందువులు ముఖ్యంగా నాలుగు ఏకాదశులను విశేషంగా పరిగణిస్తారు. అవేంటి? ఒకటి ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి, శయన ఏకాదశి. రెండు కార్తీక శుద్ధ ఏకాదశి. మూడు పుష్య శుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. నాలుగు మాఘ శుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. చైత్రమాసం నుంచి వచ్చే ఏకాదశుల పేర్లు, వాటి ఫలాలు ఒకసారి చూద్దాం. చైత్రశుద్ధ ఏకాదశి పున్నమి ముందు వచ్చే ఏకాదశి కామద కోర్కెలు తీరుస్తుంది. చైత్ర బహుళ ఏకాదశి అమావాస్య ముందు వచ్చే ఏకాదశి వరూధిని సహస్ర గోదాన ఫలం లభిస్తుంది. వైశాఖ శుద్ధ ఏకాదశి మోహిని, దరిద్రుడు ధనవంతుడు అవుతాడు. వైశాఖ బహుళ ఏకాదశి అపర రాజ్య ప్రాప్తి. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నిర్జల ఆహార సమృద్ధి. జ్యేష్ఠ బహుళ ఏకాదశి యోగిని పాపములను హరిస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి దేవశయని సంపత్ప్రాప్తి. విష్ణువు యోగనిద్రకు శయనించు రోజు తొలి ఏకాదశి. ఆషాఢ బహుళ ఏకాదశి కామిక కోరిన కోరికలు ఫలిస్తాయి. శ్రావణ శుద్ధ ఏకాదశి పుత్రద సత్సంతాన ప్రాప్తి. శ్రావణ బహుళ ఏకాదశి ఆజ రాజ్య రాజ్యం పత్ని పుత్ర ప్రాప్తి ఆపన్నివారణ. భాద్రపద శుద్ధ ఏకాదశి పరివర్తన, అంటే యోగ నిద్రలో విష్ణువుకు ప్రక్కకు పొల్లును, అందుకే పరివర్తన యోగ సిద్ధి. భాద్రపద బహుళ ఏకాదశి ఇందిరా సంపదలు రాజ్యము ప్రాప్తించును. ఆశ్వయుజ శుక్ల ఏకాదశి పాపం.
కుశ పుణ్యప్రదం. ఆశ్వయుజ బహుళ ఏకాదశి రమాస్వర్గ ప్రాప్తి. కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధిని అంటే యోగనిద్ర పొందిన మహావిష్ణువు మేల్కొనే రోజు జ్ఞానసిద్ధి. కార్తీక బహుళ ఏకాదశి ఉత్పత్తి, దుష్ట సంహారం, మురాసురుని సంహరించిన కన్య విష్ణు శరీరం నుండి జనించిన రోజు. మార్గశిర శుద్ధ ఏకాదశి మోక్షద మోక్ష ప్రాప్తి, ఇది వైకుంఠ ఏకాదశి. మార్గశిర బహుళ ఏకాదశి విమల సఫల అజ్ఞాన నివృత్తి. పుష్యశుద్ధ ఏకాదశి పుత్రద పుత్రప్రాప్తి, ఇది వైకుంఠ ఏకాదశి. పుష్య బహుళ ఏకాదశి కళ్యాణి షట్తిల నీతి బాధ నివారణ. మాఘశుద్ధ ఏకాదశి కామద జయ శాప విముక్తి. మాఘ బహుళ ఏకాదశి విజయ సకల కార్య విజయం. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి ఆమలకి అంటే ఆరోగ్యప్రదం. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి సౌమ్య పాప విముక్తి. కొన్ని కొన్ని పురాణాలలో ఏకాదశులకున్న పేర్ల విషయంలో కొన్ని భేదాలున్నాయి, వాటిని ఇక్కడ ప్రస్తావించటం లేదు. ఏకాదశులలోనూ సారమాసంలోనూ ప్రశస్తమైన ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసాల్లో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా కీర్తిస్తున్నాం. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సౌరమానం ధనుర్మాసం కాగా అందులో వచ్చే వైకుంఠ ఏకాదశి చాంద్రమానానుసారిణి. శ్రీమన్నారాయణునకు సూర్యుడు కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. కన్నులు వేర్వేరు అయిన దృష్టి మాత్రం ఒకటే అయినట్లుగా సూర్యచంద్రులు వేర్వేరు అయిన కాంతితత్వం ఒకటే అనే మహాతత్వాన్ని ఈ పర్వదినం సూచిస్తుంది. వైకుంఠ ఏకాదశి సామాన్యంగా మార్గశిర పుష్యమాసాల్లో వస్తుంది. రావణుని బాధలు తాళలేని దేవతలు బ్రహ్మను వెంటబెట్టుకుని వైకుంఠము చేరి హరివాస హరివాసరమైనటువంటి మార్గశిర శుక్ల ఏకాదశి నాడు శ్రీహరిని ప్రార్థించి తమ బాధను విన్నవించారు. స్వామి బ్రహ్మాదులకు దర్శనమిచ్చి అభయమిచ్చుడు జరిగింది. దేవతల బాధ నివారణకి ఈ ఏకాదశి ఏ మార్గం చూపింది. సర్వేజనా సుఖినో భవంతు. సర్వం శ్రీ వెంకటేశ్వర పాదారవిందార్పణమస్తు.